జై శ్రీరామ్ అండి అందరికీ. తమ్నైల్లో మీరు చూసుంటారు. ఇప్పుడు ఎలా ఉందంటే ట్రెండింగ్ చిన్నపిల్లలతో బూతు మాటలు మాట్లాడిపించడం, చిన్నపిల్లల్ని ఎక్కువగా ఎలివేట్ చేయడం, లేదా చిన్నపిల్లల్ని కంటెంట్గా తీసుకొని పిచ్చి పిచ్చి స్కిట్లు, పిచ్చి పిచ్చి డైలాగులు, ఇవన్నీ ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యాయంటే ఆ దిక్కుమాలిన షో జబర్దస్త్ నుంచి చాలా వరకు పిల్లల్లో ఇంకో యాంగిల్ అయితే చూస్తున్నామన్నమాట. వాళ్ళు కనీసం ఏదన్నా ఒక మాట అవతల వాళ్ళని అనడానికి ఇబ్బంది పడకపోగా పైగా పక్కనోళ్ళని హింసిస్తే వాళ్ళకు వాళ్ళు సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఫీల్ అయ్యేలాగా ఇప్పుడు షోలు అయితే రన్ అవుతూ ఉన్నాయి. సరే, షోల విషయం బయట పెట్టేయండి. అదేంటంటే ఎంటర్టైన్మెంట్ కోసం తీస్తున్నామని ఆ యాజమాన్యాలన్నీ కూడా చెప్తూ ఉంటాయి. సో అసలు రియాలిటీలోకి వచ్చేస్తే కొంతమంది అయితే యూట్యూబ్ ఛానల్స్ ఎలా అంటే పిల్లలతోటి కేవలం బూతు మాటల్నే ఆయుధంగా వాడుకుంటూ డెవలప్ అవుతున్న వాళ్ళు ఉన్నారు. అరే, ఇన్కమ్ కోసం ఎన్ని పనులైనా చేయొచ్చు, కానీ సొంత బిడ్డల్ని, సొంత పిల్లల్ని బూతు మాటలు మాట్లాడిపిస్తూ ఆ అవతల వాళ్ళ మీద నెగిటివిటీ క్రియేట్ అయ్యేలాగా చేయడం ఎంతవరకు సమంజసం చెప్పండి. సో ఇప్పుడు నేను తమ్లైన్లో పెట్టిన అమ్మాయి అయితే చిన్న పాప పేరు అనమాట. సో ఆ పాప చిన్న పాపే ఇప్పుడిప్పుడే కాస్త మంచిగా నోరు తిరుగుతూ మాట్లాడుతుంది. ఇంకా పూర్తిగా కూడా స్పష్టంగా అర్థం కావు కొన్ని మాటలు. సో అలాంటి పిల్లలతో కూడా పుట్టింటి వాళ్ళపై, అంటే వాళ్ళ అమ్మ వాళ్ళ పుట్టింటి వాళ్ళపై ఇక విపరీతంగా డైలాగులు వేస్తూ బూతులు మాట్లాడుతూ ఏంది అది నాకు అర్థం కావట్లే. అరే, కంటెంట్ ఎంతవరకు కామెడీగా క్రియేట్ చేయాలంటే నవ్వుతూ ఉండేలా క్రియేట్ చేయండి. ఒరే నా బట్ట, ఏంది ఈ మాటలు, ఏంది అసలు పిల్లలు మాట్లాడాల్సిన మాటలేనా అసలు? అసలు అలాంటి మాటలు ఎవరన్నా ఎంకరేజ్ చేస్తారా? అరే, చూసే వాళ్ళందరూ కూడా పిచ్చి పట్టినట్టు పిచ్చి పిచ్చిగా కామెంట్లలో కూడా చాలా బాగుంది, చాలా బాగుంది, మా ముద్దుల తల్లి, చిట్టి తల్లి అని మీరు మీరే పెడుతుంటే ఇక వాళ్ళు ఇలాంటి మాటలే మాట్లాడిపిస్తారు. ప్రతి కంటెంట్ ఇక వాళ్ళ మామయ్యలనో, వాళ్ళ అమ్మమ్మనో, వాళ్ళ తాతయ్యనో బేస్ చేసుకొని, వాళ్ళ అమ్మని బేస్ చేసుకొని, ఇంట్లో ఏంటంటే పుట్టిల్లంటే ఇంటి మీద పడి తినే ఒక కేంద్రంగా ఆ వీడియోలు చూపిస్తూ ఉంటారనమాట. ఎప్పుడు చూడు పుట్టిల్లు పుట్టిల్లు పుట్టిల్లు, ఆమె ఏదో పుట్టింటికి ఆస్తి పెడుతున్నట్టు, లేకపోతే పుట్టింటి వాళ్ళందరూ ఏ గతి లేక తిడుతున్నా ఏమన్నా అంటున్నా వచ్చి వీళ్ళింట్లో పడి తింటున్నట్టు కంటెంట్ ఎప్పుడూ అదే, ఎప్పుడూ అదే. మరి కావాలని వాళ్ళ ఫ్యామిలీని, ఓన్ ఫ్యామిలీని బ్యాడ్ చేయడానికి చేస్తారో, లేకపోతే నిజంగా కంటెంట్ ఇదే అని ఎలా చూస్ చేసుకున్నారో నాకైతే అర్థం కావట్లే. అరే, ఏదైనా చూస్ చేసుకోవచ్చు, పెద్దవాళ్ళ పరంగా ఓకే, చిన్నపిల్లలు ఎందుకు? నోరు తెరిస్తే ఆ పిల్ల ఒరే ఇంకా నేను అనలేను, కొన్ని మాటలు ఆ రకంగానే వస్తాయి, ఎందుకు మాట్లాడతారో అర్థం కాదు. రీసెంట్గా నేను చూశాను ఇన్స్టాలోనో లేకపోతే యూట్యూబ్లోనో మన యాక్టర్ సుమన్ గారిని కలవడానికి ఆ అమ్మాయిని తీసుకొని వెళ్ళడం అయితే జరిగింది. సో అక్కడికి వెళ్ళి, సార్ ఈసారి మీ పక్కన హీరోయిన్గా నేను చేస్తానని ఆ పాప అన్నది. ఇక ఆ పాప వాలకము, ఆ పాప మాట తీరు చూసి ఆయన అయితే కనీసం కొంచెం కూడా కొంచెం మామూలుగా అయితే చిన్నపిల్లలు ఎలా ఉన్నా మనం దగ్గరికి తీసుకుంటాము, నవ్వుతూ మాట్లాడతాము, సరదాగా ఉంటాము, ఓకే నాన్న అని చెప్తాము. అది వాళ్ళకి ఇష్టం లేకపోయినా సరే యాక్టింగ్ ఫీల్డ్లోనే ఉన్నారు కాబట్టి పైకైతే నవ్వుతూనే ఉంటారు చాలామంది కూడా. అయినా కానీ కనీసం ఆయన నవ్వకుండా ఏందేందో దూరంగా పిల్ల ఆడొచ్చి మీద పడిపోతుందో అన్నంత విధంగా చేస్తూ దూరంగా దూరంగా పెట్టారనమాట. సో దాంట్లో అయితే ఆ క్లిప్లో అయితే అందరూ కూడా సుమన్ గారిని అయితే విపరీతంగా తిట్టేశారు. ఈయనకి బాగా డబ్బులు ఎక్కువైందని ప్రౌడు, ఆ పాప పోతే ఆ పాపను దగ్గరికి కూడా రానిలేదు, దూరం దూరం జరిగారు, కనీసం నవ్వుతూ మాట్లాడలేదు, మొహంలో నవ్వు లేదని తిట్టారు. అవునండి, నేను మీ అందరినీ ఒక చిన్న క్వశ్చన్ చేస్తున్నా. అన్ని బూతులు మాట్లాడుతుంది ఆ పిల్ల ఆ ఏజ్కి అని అంటే మనం మాత్రం దగ్గరికి నవ్వుతూ తీసుకుంటామా చెప్పండి? ఎవరైనా చిన్నపిల్లలు బూతులు మాట్లాడితే రామ్మ రామ్మ నువ్వు బాగా మాట్లాడుతున్నావు అని దగ్గరికి తీసుకుంటారా? మన పద్ధతి, మన ప్రవర్తన, మన ఆలోచన విధానాన్ని బట్టి అవతల వాళ్ళు ఎంత మొండి వాళ్ళైనా దగ్గరికి తీసుకుంటారు. మన పద్ధతులు, మనం మాట్లాడే విధానం మంచిదైతే ఎవరైనా దగ్గరికి తీసుకుంటారు. ఈ పాపకి తెలీదు నిజంగా, ఈ పాప చిన్న పాప, ఈ పాప ఏం మాట్లాడాలి, ఏం మాట్లాడొచ్చు, ఇది కరెక్టా కాదా అనేది తనకు తెలియదు. పక్కన వాళ్ళ అమ్మా నాన్న ఏదైతే స్క్రిప్ట్ అనేది రాసిస్తారో, ఏవైతే మాట్లాడమని చెప్తారో అవి మాత్రమే మాట్లాడుతుంది. ఆ పాపకేం తెలుసు నేను చెడవుతున్నాను నలుగురిలో, నన్ను వీళ్ళందరూ కలిసి చెడు చేస్తున్నారు అనేది ఆ పాపకు తెలియదు. కానీ ఇప్పుడు కాకపోతే ఇంకా 10 సంవత్సరాల తర్వాత అయినా ఆ పిల్లకి అన్నీ తెలిసిన తర్వాత అయినా ఇలాంటి వీడియోలు చూసి ఖచ్చితంగా వాళ్ళ పేరెంట్స్ని క్వశ్చన్ అయితే చేస్తుంది. మీరెందుకు నాతోటి బూతులు మాట్లాడిపించారు, నన్నెందుకు బ్యాడ్ చేశారు, నా నుంచి ఒక జనాలు కొంచెం రెస్పెక్ట్ ఇచ్చే జనాలు కూడా దూరం అయిపోయారు మీ వల్ల అనే క్వశ్చన్ అయితే ఆ పాప నోటి నుంచి వస్తుంది. ఇప్పుడు సంపాదించవచ్చు ఆ పాప మాట్లాడే పిచ్చి పిచ్చి మాటల వల్ల, లేకపోతే కొట్టడం వల్ల, తిట్టడం వల్ల, ఇంకా ఎట్లా పడితే అట్లా చేయడం వల్ల ఈరోజు వీళ్ళ ఫ్యామిలీ మంచిగా డబ్బులు అయితే సంపాదించవచ్చు. కానీ ఆ పేరుకి ఆ పాపకి ఉన్న విలువ అనేది తీసేస్తున్నారు. అది వాళ్ళకి అర్థం కావట్లే. ఎవరో ఒకళ్ళన్నా చెబితే వాళ్ళకి అర్థమవుతుందని ఈరోజు నేను వచ్చి బయటకు వచ్చి చెప్తున్నాను. సో నేను వాళ్ళని ఏదో బ్లేమ్ చేయడానికో లేకపోతే వాళ్ళని ఏదో అనడానికో నేను చెప్పట్లేదు. నాకు కావాల్సింది ఏంటంటే కనీసం ఆ పాప నోటి నుంచి, చిన్నపిల్లలండి, ఏదైనా మొక్కై వంగనిదే మానే వంగునా అని మీరు చిన్నతనంలో నేర్పించాల్సిన మంచిని పక్కన పడేసి మీ స్కిట్ల కోసం, మీ లాభం కోసం ఆ పాప నోటి నుంచి బూతులు మాట్లాడిపిచ్చి, మేనమావలంటే లెక్క లేకుండా వాళ్ళని నానా బూతులు మాట్లాడిపిచ్చి, కొట్టి తిట్టి ఏందండి ఇది? మీకు ఇంకా వేరే స్కిట్లు ఏం దొరకలేదా? సరే ఇంకా మంచిగా ఉంటే చెయ్యండి, 10 మందిలో ప్రేమ పెంచుకునేలాంటివి చెయ్యండి. అవి లేవని కాదు, మీ దాంట్లో అవి కూడా ఉన్నాయి. మరి ఆ తరహాలోనే వెళ్ళొచ్చు కదా, ఎందుకు ఎక్కువ నెగిటివ్ వీడియోస్? పుట్టిల్లంటే చాలు అందరికీ ఇంకా చూసే వాళ్ళందరికీ అబ్బా నిజమే కదా మా ఇంట్లో కూడా ఇట్లే జరుగుతుందన్న ఫీలింగ్ వచ్చేలాగా చేస్తున్నారు. అలా ఎప్పుడు జరగదండి. అంత అంత చీప్గా కూడా తీసేయొద్దు ప్రతిదీ అవతల వాళ్ళని. ఈ రోజు అంటే పోనీ మీరు ఆర్థికంగా ఎదుగుతున్నారు కాబట్టి వాళ్ళు సపోర్ట్ చేయొచ్చు, కానీ ఇన్ ఫ్యూచర్ వాళ్ళకు కూడా అనిపిస్తుంది కొన్నాళ్ల తర్వాత అందరూ వాళ్ళని ఏందిరా మీకు ఏమీ లేక మీరు వాళ్ళ ఇంటికి వెళ్ళి అలా స్కిట్లలో మిమ్మల్ని మీరు తిట్టించుకుంటున్నారా అంటే వాళ్ళకైనా బాధే కదా, ఎవరికైనా బాధే కదా. చెప్పేవాళ్ళు లేకపోతే చెడిపోవడానికి ఎన్నో మార్గాలు అని చెప్పేసి ఒకటి ఉంది. సో అలాగా మీకు ఎవరు చెప్పేవాళ్ళు లేక మీరు ఇలా తయారవుతున్నారేమో అని నాకు అనిపించింది. అందుకని ఈ వీడియో ద్వారా మీకు నా సజెషన్స్ ఇవ్వాలని అయితే అనుకుంటున్నాను. నేను కూడా చూస్తాను మీ అన్ని వీడియోస్ అన్నీ చూస్తాను, షార్ట్స్ అన్నీ చూస్తాను, నాకు అంతా నచ్చుతుంది. కానీ ఆ పాప నోటి నుంచి బూతులు అయితే నాకు నిజంగా నచ్చట్లే. ఆ బూతుల ప్లేస్లో జబర్దస్త్లో ఏదో కొంచెం కామెడీగా ఫన్గా వాళ్ళు డైలాగులు అంటారు చూసారా, ఆ రకంగా పెట్టండి. పిల్లల్నే మీరు కంటెంట్గా తీసుకున్నప్పుడు కామెడీ వచ్చేలాగా పెట్టండి. నోరు తెరిస్తే ఏంది ఆ బూతు పదం అవసరమా అండి? అది పిల్లలకి నేర్పించాల్సినంత అవసరం ఉందంటారా? ఏం చెప్దామనుకుంటున్నారు లోకంలో అసలు? ఇట్లా ఇట్లా నేర్పించి మిమ్మల్ని చూసి మిగతా వాళ్ళు పిల్లలతో కూడా ఇలాంటి సబ్జెక్ట్ క్రియేట్ చేస్తే ఇంకంతా యూట్యూబ్ అంతా చెత్త చెత్త పెంట పెంట అయిపోతుంది. అది ఆలోచించండి. కనీసం కొద్దిగలో కొద్దిగా మారొచ్చు కదండి. ఎందుకు పిల్లలతోటి అసలు మామూలుగానే పిల్లలతో కంటెంట్ యూట్యూబ్ ఒప్పుకోదు, ఎందుకంటే చిన్నపిల్లలు కాబట్టి వాళ్ళకి ఇవ్వదు, పర్మిషన్ ఇవ్వదు తొందరగా. అలాంటిది మీరు రేపటి రోజున ఎప్పుడైనా మీకే ఎదురు దెబ్బలు తగలొచ్చు. ఎందుకంటే మీరు చేసేది పిల్లలతో కాబట్టి ఖచ్చితంగా యూట్యూబ్ మిమ్మల్ని ఒక నిమిషం చూసిందంటే మీ ఛానల్ తీసేస్తుంది. అది మీకు అర్థం కావట్లా? మీరు అసలు ఏ రకంగా ఇలాంటి భూత పదాలు ఉపయోగిస్తే ఆ పిల్లతో వీడియోలు చేస్తున్నారో నాకు నిజంగా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. 10 మందికి చెప్పాల్సిన ఒక వయసు వచ్చిన తర్వాత 10 మందికి చెప్పాల్సింది పోనిచ్చి మీరే 10 మందితో చెప్పించుకునేలాగా ఉన్నారు. నేనైతే ఈ విషయానికి యాక్సెప్ట్ చేయనండి, నాకు నచ్చదు కూడా ఇలాంటి సబ్జెక్ట్, యాక్చువల్గా నచ్చదు. మిగతా అంతా నచ్చుద్ది, ఆ పాప బూతులు మాట్లాడడం అయితే నాకు నిజంగా నచ్చదు. అందుకోసమే వీడియో చేసి చెప్తున్నాను, వేరే రకంగా అయితే తీసుకోవద్దు. ఒక సిస్టర్ ఏదో సజెషన్ చేసింది అని చెప్పి తీసుకోండి. ఇప్పటికైనా కొంచెం ఆ పాపతోటి బూతులు మాట్లాడించడం ఆపండి, ఫన్నీగా చేయండి, కామెడీగా ఉండేటట్టు చేయండి. అలా అయితే బాగుంటుంది, చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది. సో ఓకేనా? అలా చేస్తే మీకు కూడా సమాజంలో ఒక మర్యాద, రెస్పెక్ట్ అనేది దొరుకుతుంది. ఇలా చేశారనుకోండి, ఈరోజు సుమన్ గారే కాదు ఇంకెవ్వరు కూడా దగ్గరికి తీసుకోరు మీ పాపని. ఎందుకంటే మాట్లాడే మాటలు, చేసే పనులు ఇలా ఉంటే మాత్రం ఎవరూ దగ్గరికి రానియరు, అది గుర్తుంచుకోండి. సో ఇప్పుడే మార్చుకోండి మీ కంటెంట్, చాలా బెటర్ రిజల్ట్ అయితే ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ వీడియో అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ కూడా కొట్టేయండి. అప్పుడే నేను చేసే వీడియో నోటిఫికేషన్స్ మీ దాకా వస్తాయి. Thank you so much for watching. ఇంకో మంచి వీడియోతో మేము.